చిల్డ్రన్, ఈరోజు మనము మీటర్లను సెంటీమీటర్లలో ఎలా మార్చాలో తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు?
100.
100 సెంటీమీటర్లు. ఇప్పుడు మీటర్లను సెంటీమీటర్లలో ఎలా మార్చాలో చూద్దాం. ఇప్పుడు 63 మీటర్లు ఎంత?
63.
63 మీటర్లను సెంటీమీటర్లో మార్చాలంటే ఒక మీటర్కు 100 సెంటీమీటర్లు కాబట్టి 63ను 100తో గుణకారం చేయాలి. 63 నూరుల ఎంత? 63 ఒకట్ల 63, పక్కన 2 సున్నాలు పెడతాం. అర్థమవుతోందా? అంటే 6300 సెంటీమీటర్లు. ఇది అతి సులభంగా రాయాలంటే గుణకారం చేయాల్సిన పని లేదు. 100తో గుణకారం చేస్తే ఎన్ని సున్నాలు పెడతాం? ఆడు ఉండేదానికి 2 సున్నాలు పెడతాం. 1000తో గుణకారం చేస్తే 3 సున్నాలు పెడతాం. తెలిసిందే కదా అందరికీ. కాబట్టి 63 మీటర్లు ఎన్ని సెంటీమీటర్లు అంటే 63 వేసి 2 సున్నాలు పెడతాం, అంటే 6300 సెంటీమీటర్లు. ఇప్పుడు లక్కీ.
75 మీటర్లు. 75 2 సున్నాలు. 7500 సెంటీమీటర్లు.
Very good. Next.
40 మీటర్లు. 40 2 సున్నాలు. 4000 సెంటీమీటర్లు. 62 మీటర్లు. 62 2 సున్నాలు. 6200 సెంటీమీటర్లు. 94 మీటర్లు.
Very good.
34 2 సున్నాలు. 9400 సెంటీమీటర్లు.
Very good. Next.
650 metre.
మీటర్లు.
మీటర్లు. 65,000 centimetre.
Very good. Next.
749 మీటర్లు. 749 2 సున్నాలు. 74,009.